Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా రెసిపీ అండి. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేశారంటే అచ్చం మనం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటుందండి. అండ్ మనం హెల్తీగా కూడా చేసుకోవచ్చు ఇంట్లోనే ఇలా ఈజీగా. బయట అయితే మనకి డాల్డా వేసి చేస్తారు కదండి, ఇలా ఇంట్లోనే మనం ఈజీగా నెయ్యి వేసి చేసుకోవచ్చు. అచ్చం బయట కొన్నట్టుగానే వస్తుంది. టెక్చర్ అయినా టేస్ట్ అయినా అచ్చం బయట కొన్నట్టుగానే వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. నేను గోధుమ పిండితో కూడా చేశానండి, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇలా ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మైదా పిండిలోనే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలండి. ఇలా మనం బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ వేయడం వల్ల బాదుషా అనేది కొద్దిగా క్రంచీగా వస్తాయి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది ఇలా కరిగిన నెయ్యిని వేసుకోండి, గడ్డగా ఉంది వేసుకోకండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా హీట్ చేసి వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేయడం వల్ల బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్. మనం తీసుకున్న మైదా పిండిని బట్టి నెయ్యి క్వాంటిటీని పెంచుకోండి. ఒకవేళ రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, నెయ్యి అనేది మొత్తం పిండికి పట్టేసింది. ఇలా నెయ్యి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని కలిపేసుకోవాలి. నాకు పావు కప్పు వరకు వాటర్ పట్టిందండి ఈ పిండి కలుపుకోవడానికి. మనం బాదుషా చేసుకునేటప్పుడు పిండి అనేది కొద్దిగా గట్టిగానే కలిపేసుకోండి, అప్పుడే బాదుషా అనేది గుల్లగా వస్తాయి. సాఫ్ట్గా కలిపేసుకోవడం వల్ల అంత పర్ఫెక్ట్గా రావు. ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. నేను ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ఒక కప్పు మైదాకి ఒక కప్పు వరకు షుగర్ తీసుకోండి, ఈ స్వీట్నెస్ సరిపోతుంది. మరి కొద్దిగా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక ముప్పావు కప్పు వేసుకోండి, అంతే. స్వీట్ అయితే ఈ స్వీట్నెస్ అయితే సరిపోతుందండి మనం చేసుకునే బాదుషాకి. ఇప్పుడు మనం పిండిని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని మధ్యలోకి హోల్ పెట్టేసుకోండి. పిండిని బాగా ప్రెస్ చేయకండి, అది ఎలా ఉందో అలానే ఇలా మామూలుగా రౌండ్ షేప్ చేసేసుకొని హోల్ పెట్టేసుకోండి. మీరు బాగా ప్రెస్ చేస్తూ చేస్తే బాదుషాలు పర్ఫెక్ట్గా రావు. ఇలా రెడీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు మనం షుగర్ సిరప్ని రెడీ చేసేసుకుందాం. చూడండి, షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది మెల్లగా.
మనకి మరీ ముదురు పాకం రానవసరం లేదండి, కొద్దిగా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, అలా ఆ స్టేజ్లో వస్తే సరిపోతుంది. మరీ ముదురు పాకం కూడా అవసరం లేదు. చూడండి, పాకం అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది కదా. ఇలా ఈ ఫామ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులో నిమ్మర నిమ్మరసం వేయాల్సిన అవసరం ఏం లేదండి. మనం కొద్దిగా సిరప్ అనేది లూజ్గానే ఉంది కాబట్టి సరిపోతుంది, ఇదేం థిక్గా అవ్వదు. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిపోయింది కదా, రెడీ చేసుకున్న బాదుషాలను వేసేసుకోవాలి. ఇలా బాదుషా వేసుకున్న తర్వాత అవి కొద్దిగా పైకి తేలేంత వరకు మనం వాటిని కదిలించకుండా అలానే ఉంచాలండి. వన్స్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెల్లగా తిప్పుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే లోపలి వరకు బాదుషా అనేది కుక్ కుక్ అవుతుంది. ఇలా బాదుషా అనేది మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా బాదుషా వేడి మీద ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న బాదుషాలని మనం వెంటనే షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. షుగర్ సిరప్ కనుక చల్లారితే కొద్దిగా హీట్ చేసి వేసేయండి, అప్పుడు తొందరగా ఈ సిరప్ అనేది బాదుషాకి పట్టేస్తుంది. మనం బాదుషా అనేది షుగర్ సిరప్లో వేసిన వెంటనే ఒక టూ మినిట్స్ ఉంచేసి తీసేసుకోవాలి, లేదంటే స్వీట్ అనేది మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇలా వేసి రెండు వైపులో ఒకసారి ఫ్లిప్ చేసి తీసేసుకోండి, సరిపోతుంది. మనం హీట్లో ఉన్నప్పుడు వేసాం కాబట్టి తొందరగానే సిరప్ అనేది పట్టేస్తుంది. మిగతా బాదుషాలను కూడా ఇలాగే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండో వైపు తిప్పి బాదుషా సిరప్ అనేది పట్టేలా చేసేసుకోవాలి. ఈలోపు మనకు ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న బాదుషాలను రెండో వైపు కూడా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు. మీరు బాదుషా చేసేటప్పుడు పెరుగు వేస్తారు కదండి, పెరుగు వేయకున్నా కూడా బాదుషా అనేది పర్ఫెక్ట్గానే వస్తుంది. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసాం కదండి, అందుకనే స్వీట్ అనేది బాగానే వస్తుంది. మీరు పెరుగు వేయాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఇలా కాల్చుకున్న బాదుషాలని షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే రెండో వైపు కూడా తిప్పేసుకోండి. మీరు చాలాసేపు అందులోనే ఉంచితే సిరప్ అనేది బాదుషాకి పట్టేసి మెత్తగా అయిపోతుంది, స్వీట్ అనేది పైన క్రిస్పీగా ఉండదు. ఇలా వేసి ఒక టూ మినిట్స్ ఉంచి తీసేయండి వెంటనే. చూడండి, సిరప్ తొందరగా పట్టేస్తుంది. మనం వేడిగా ఉన్నప్పుడే వేసాం కాబట్టి సిరప్ అనేది తొందరగా పట్టేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అచ్చం స్వీట్ షాప్ లాగానే ఉంది. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేయండి, బాదుషా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. అండ్ కొంతమందికి బాదుషా వేసేటప్పుడు ఆయిల్లో నుండి బయటికి వచ్చేస్తుంది అంటున్నారు కదా, మీరు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే బాదుషా వేసేయండి. వెంటనే హై ఫ్లేమ్లో పెట్టి బాదుషా వేయడం వల్ల బాదుషా అనేది పగిలిపోతుంది.
మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి వన్స్ కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేయండి. అప్పుడు పర్ఫెక్ట్గా కాలుతుంది లోపలి వరకు బాదుషా. చూడండి ఎంత జ్యూసీగా పైన క్రిస్పీగా ఉందో. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి బాదుషా స్వీట్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching.